నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులు చేపట్టి పూర్తి చేసేందుకు అన్ని విధాలుగా జాగ్రత్తలు తీసుకుంటారు. ఆలోచన విధానాలలో మీ వ్యవహారం సరిగ్గా ఉండేటట్లు చూసుకుంటూ ఉండాలి. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తుంటారు. సంఘపరమైనటువంటి పోటీతత్వాలు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని మందార పుష్పాలకు పూజించటం, అలాగే స్వామివారి దండకమును పారాయణం చేయటం మంచిది. వృషభ రాశి వారు తాము చేసేటటువంటి పనుల్లో వివిధ రూపాల్లో శ్రమ పెరుగుతూ ఉంటుంది. ప్రారంభించినటువంటి పనులను మధ్యలోనే నిలిపివేయకుండా పూర్తి అయ్యేంత వరకు కూడా పట్టుదలతో వ్యవహరించాలి. గొప్పలకు పోతుంటారు, అనవసరమైనటువంటి ఖర్చులు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి చక్కెర పొంగలిని నివేదన చేయండి. మిథున రాశి వారు వ్యాపార రంగంలో తాము ఏవైతే ఫలితాల కోసం ఆశిస్తుంటారో వాటిని పొందేందుకు అన్ని విధాలుగా జాగ్రత్తలు తీసుకోవటం, ఆలోచించి పనులు చక్కబెట్టటం మంచిది. అలాగే కీలకమైనటువంటి వ్యవహారిక విషయాల్లో ముందడుగు వేయగలుగుతారు. పెద్దవారి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తి స్వామివారిని తులసీ దళములతో పూజించాలి. కర్కాటక రాశి వారు తాము చేపట్టేటటువంటి పనుల్లో లోపాలు లేకుండా సరిచేసుకుంటూ ఉండాలి. అంకిత భావంతో, ఆత్మవిశ్వాసంతో వ్యవహరిస్తుండాలి. శుభవార్తలు ఆనందాన్ని కలగచేస్తాయి. ధనం విషయంలో నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి పాయసమును నివేదన చేయండి. సింహరాశి వార్లకు ఈరోజు ఆనందాలతో కూడినటువంటి సందర్భాలుంటాయి. ధైర్యంతో ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు చేపడతారు. శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. ప్రారంభించినటువంటి పనులు పూర్తి అయ్యేంత వరకు కూడా జాగ్రత్తగా వాటిని పర్యవేక్షిస్తుండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వారు ఈరోజు తాము చేపట్టేటటువంటి పనుల్లో పెద్దవారి యొక్క సలహాలు సూచనలు తీసుకుంటూ ఉండాలి. అలాగే క్రమం తప్పకుండా వాటి యందు సమీక్షలు చేసుకుంటూ ఉండాలి. నాయకులతో అధికారులతో మనస్పర్ధలు ఏర్పడకుండా జాగ్రత్తగా వ్యవహరించాలి. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో ఎవరిని కూడా విమర్శించకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. తులారాశి వారు తాము అనుకునేటటువంటి కార్యక్రమాలను తమకు విశేషంగా ప్రయోజనాలు పొందేంత వరకు కూడా వాటి యందు పట్టుదలతో వ్యవహరిస్తుంటారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారం సంపూర్ణంగా అందుతుంది. ఆధ్యాత్మిక దైవచింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. అనవసరమైనటువంటి ప్రయాణాలు తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి అమ్మవారి స్తోత్ర పారాయణం చదువుకోవటం మంచిది. వృశ్చిక రాశి వారు ఇతరులకు అవసరమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తుంటారు. బాధ్యత కలిగినటువంటి పనులు చేపడుతుంటారు. హోదాలు గౌరవాలు నిలుపుకుంటారు. మీకు రావలసిన బాకీలు కొన్ని ఆలస్యం అవుతుంటాయి. ఇతర మార్గాలను అన్వేషిస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామాష్టకమును పారాయణం చేయండి. ధనుసు రాశి వారు తాము చేపట్టేటటువంటి పనుల్లో కొన్ని అనవసరమైనటువంటి వ్యతిరేకతలు పెరుగుతూ ఉంటాయి. వ్యవహారిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. మీ వలన ఇతరులకు ఇబ్బందులు కలగకుండా మీరు జాగ్రత్త పడుతుండాలి. ధనం విషయంలో అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ కార్యసిద్ధి హనుమత్ స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వారులకు ఏవైతే అవసరమైనటువంటి పనులు చేపట్టాలని అనుకుంటూ ఉంటారో వాటి గురించి అవసరమైనటువంటి సలహాలు సూచనలు చక్కని రూపంలో మీకు లభిస్తుంటాయి. పెద్దవారు మిమ్మల్ని ఆశీర్వదిస్తుంటారు. అధికారుల యొక్క ప్రశంసలు సంతోషాన్నిస్తుంటాయి. పెద్దవారు అప్పచెప్పిన కీలకమైనటువంటి బాధ్యతలను విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి.
కుంభరాశి వాళ్లకు ఈరోజు చేసేటటువంటి పనులలో కొన్ని రకాల ఇబ్బందులు ఎదురవుతుంటాయి. ముందడుగు వేయగలుగుతారు, మనోబలాన్ని పెంచుకోగలుగుతారు. ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు చక్కని ప్రయోజనాలను కలగచేస్తుంటాయి. ఇతర అనవసరమైనటువంటి విషయాలను పట్టించుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వాళ్లకు కుటుంబ సభ్యులతో విభేదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడాలి. ధనం విషయంలో ఇతరులు మిమ్మల్ని మభ్యపెట్టేందుకు లేదా మోసం చేసేందుకు ప్రయత్నం చేస్తుంటారు. ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. వివిధ రూపాల్లో కొన్ని బలహీనతలు మీకు నష్టాన్ని కలుగచేస్తుంటాయి. అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి వజ్రకవచ స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.